ఏం చేస్తున్నావురా టిఫిన్?
వచ్చేసే బావా, ఈరోజు అరికెలతో దోశ పోస్తున్నాను నీకోసం.
అరికెల దోశ. ఏది చేసినా నీ ఆలోచనలన్నీ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తూ చేస్తావా ఏంట్రా?
అంతే కదా బావా, అరికెలతో చేసుకోవచ్చు, అన్నిటితో చేసుకోవచ్చు కదా. మన వ్యూవర్స్కి కూడా అన్నీ చూపించేయచ్చు. మిల్లెట్స్తో ఇట్లా చాలా బాగుంది బావ దోశ కూడా.
చాలా బాగా వస్తుందా? చూద్దాం వేసిన తర్వాత ఎలా వస్తుంది, అప్పుడు చూపిస్తావుగా.
కరెక్ట్గా ఆయిల్ కూడా కొంచెమే పడుతుంది. దోశ అయితే చాలా క్రిస్పీగా వస్తుంది, నీకు చూపిస్తాను కదా.
చూడ్డానికి మాత్రం లుక్కబుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగా వస్తుంది.
టేస్ట్ కూడా అంతే ఎమ్మీగా వస్తుంది.
ఏం లేదండి, చిన్న మార్పు. కంటికి తెల్లగా కనిపించేవి కొద్దిగా ఆపేసేసుకుందాం, ఆరోగ్యంగా ఉంటాం. హెల్త్ is wealth, ఆలోచించండి.
బావ దోశ ఎలా లేస్తుందో చూసావా? అసలు అతుకుతుంది, ఎక్కువ రాదు, అది ఏం ప్రాబ్లం ఉండదు బావా. ఇట్లా ఈజీగా హ్యాపీగా దోశ వచ్చేస్తుంది. చూడు ఎంత కలర్ఫుల్గా ఉందో.
చాలా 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 లుక్కబుల్గా ఉంది, చాలా బాగుంది, సూపర్ రా.
దోశ వడ్డిస్తున్నాను, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేసేయాలి నువ్వు ఇప్పుడు.
ఐఎమ్ కూడా ఈగర్లీ వెయిటింగ్.
ఎలా ఉంది బావ దోశ?
ఆహా, అద్భుత, సూపర్, చాలా బాగా వచ్చింది.
క్రిస్పీగా వచ్చింది కదా బావా, చాలా క్రిస్పీనెస్ చూపించు, అసలు ఎంత క్రిస్పీగా వచ్చిందో చూడు.
చూడు ఒక్కసారి చూడు, కరకరలాడే దోశ, రుచిగా ఆరోగ్యంగా
అరికెలతో బాగుంది కదా.
చాలా బాగుంది. తింటుంటే కూడా సౌండ్ వస్తుంది చూడు, కరకరలాడుతుంది, చాలా బాగుంది.
Thank you.
Thank you రా.